మా అమ్మాయి కడుపుతో ఉందిగా హాస్పిటల్లో డబ్బులు లేవు తెలిసినా ఒక రూపాయి ఇవ్వడు మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్ పుణ్యమే గాని వడ్డీ ఉండదా ఎందుకు అయితే విను రెండు వేలకి నాలుగు వందల వడ్డీ అవుద్ది నెల నెలా వడ్డీ కట్టాలి అసలు ఆఖరిలో కట్టాలి అసలు కట్టలేదనుకో నువ్వు ఉండవు అలాగే

మగాడు వైండి ఏమిటి హాఫ్ స్టాండింగ్ ఆ లేవా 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 వెనుముకి ఏమన్నా డిఫెక్టా ఎర్త్ అయిపోతావ్ జాగ్రత్త సారీ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ హేమ కొత్తగా పెళ్ళైంది ఇంకొంత కాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా సరే ఫైల్ ఫైల్ కి ఏమైందయ్యా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే పాడరకే సారీ సార్ ఆ వదలరా పోగొదలు కాదు వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు ఆఫీసులో ఎవరు సిగరెట్ అందుకనే అందుకని బయట లోపలికి వచ్చాను నోర్మి నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు ఎరా కి ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి నువ్వు ఎన్నింటికి వచ్చావు నీ గంట ముందు వచ్చాను సార్ ఏడుసావు నేను అడిగింది నా గురించి కాదు నీ గురించి నువ్వెన్ని గంటలకు వచ్చావు తొమ్మిది గంటల పది నిమిషాలకి అంటే పది నిమిషాల ఆలస్యం ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేట్ గా వస్తే ఆరు రూపాయల నష్టం అంటే నిమిషానికి గంటకెంత రోజుకెంత వారానికి ఏమిటి రాలా భయపడతావా రాజకల్ చిన్నప్పటి నుంచి మన ఇద్దరం కలిసి పెరిగాం కదరా ఒకే స్కూల్లో ఒకే క్లాస్ లో ఒకే బెంచ్ లో కూర్చొని మరి చదువుకున్నాం కదా బయట వాళ్ళకి మాత్రమే నేను ఆఫీసర్ని లోపల మనిద్దరం పాత ఫ్రెండ్స్ నిజంగా నీది ఎంత మంచి మనసురా అప్పుడే ఏం చూసావరా ముందు ముందు తెలుస్తుంది నా మనసు అవునరా మా ఆవిడ అవసరాలను బట్టి ఎంత అవసరం ఉందో అంతే డబ్బు తెలుసు కదా తెలుసు వెరీ గుడ్ ఏ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఈజ్ ఏ ఫ్రెండ్ ఇన్ డీడ్ అన్నారు స్నేహితుడు కాబట్టి నా బాధని కరెక్ట్ గా అర్థం చేసుకున్నావరా నాకు రెండు రూపాయలు అప్పు కావాలి అలాగే తిరిగి ఎప్పుడు ఇస్తావు

ఈ ఆఫీస్ కి ఎండి లాగా తెగరెచ్చిపోతున్నావే పెండింగ్ ఫైల్స్ మధ్యన పెట్టి తగల పెట్టేస్తాను మర్యాదగా బయటకెళ్ళు పిలిచినప్పుడురా రా కృష్ణ ఆ ఆ కృష్ణ చిన్నప్పటి నుంచి నువ్వు నాకు బెంచ్ మేట్వి క్లాస్ మేట్వి అనుకుంటున్నావా నేనిక్కడ ఆఫీసర్ ని నువ్వు ఆఫ్టర్ ఆల్ ప్యూన్ వి అది నేను చెప్పేది షట్ అప్ అండ్ గెట్ అవుట్ అరే ఇంకా నిలబడే ఉన్నావే కూర్చో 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 ఒళ్ళు దాచుకోకుండా ఎంత సిన్సియారిటీ నేను చూడు ఎంత ఆలస్యంగా వచ్చినా నేను పడే శ్రమ కష్టం మీ అందరికీ తెలుసు అసలు నేను కాలేజీ రోజుల్లో కూడా ఏడిచావు ఏ రోజు నువ్వు అయ్యాను టైం సెన్స్ లేక నువ్వు ఆఫీసర్ అయ్యావు ఇప్పుడు అర్థమైందా కాలేజీలో నేను ఎంత శ్రమపడి చదివాను ఎంత కష్టపడి పరీక్షలు రాశాను ఏంట్రా నువ్వు రాసి చచ్చింది దీన్ని బట్టి జీవితంలో ఎలా పైకి రావాలో నీకు అర్థమైందిగా వెళ్ళు బాగా కష్టపడు పైకిరా పైకిరాధమైనట్లేదు పీల్చారా సార్ రారా కూర్చో ఫ్రెండా ప్యూనా ఫ్రెండే లేరా భయపడకుండా కూర్చోరా ఓహే కృష్ణమూర్తి నా జీవితంతో ఎందుకు రా మూడు ముక్కలు అట ఆడుకుంటున్నావు పిచ్చి ఏదో పైకి అలా తిడతానే కానీ నిజానికి నా కడుపులో ఏమి లేదు చోకలో వేయద్దాను నాకు సహాయం చేయాలరా ఇదిగో తీసుకో నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే అయ్యప్ప ఉందరా లేదవ డబ్బు ఆ బ్యూటిక్ వీన్ లేదు బ్యూటిక్ అదేరా అదే స్నేహ దానికి ఫోన్ చేసి పెట్టు బ్యూటీ క్వీన్ మిస్ గారేనా హాయ్ బ్యూటీ క్వీన్ ఎవరనుకుంటున్నావు మిస్టర్ కృష్ణమూర్తి స్పెషల్ చైర్మన్ బ్యూటీ కాంటెస్ట్ మాట్లాడు మర్చిపోయావా మై మర్చిపోయావా ఆ రోజు నీ కిరీటం పెట్టి నిన్ను అభినందిస్తూ ఆవేశంతో కౌకరించుకుందాం అనుకున్నాను ఏం చేస్తాం కర్మ నా పక్కన మా మేనత్ కూతురేడ్చింది దానికేమో నన్ను చేసుకోవాలని ఆశ అదంటే పరమ అసహ్యం నేను నీతో మాట్లాడితే దాని దిష్టి నీకెక్కడ తగులుతుందో అని నేను మాట్లాడలేదు నువ్వేమన్నా బాధపడ్డావా ఇవాళ సాయంకాలం ట్యాంక్ బండి మీద కలుసుకుందావా ట్యాంక్ బండి మీద ఎందుకు తోస్తాను ఇంటికి రండి చెప్తాను ఇంటికొస్తే చెప్తావా ఈ మాటలు తరచు ఎక్కడో వింటున్నవేనే ఇక్కడే ఇంట్లో మీ ఇంట్లో ఎవరు నెంబర్ సెవెన్ గంగాబాయ్ స్ట్రీట్ ఇది మీరు మై నేమ్ ఇస్ మదన్ గోపాల్ ఎవరు కావాలి అదే హోటల్ కి ఫోన్ చేసింది ఫోను ఓ ఫోనా యా అయ్యో స్వయంగా రండి పూర్తి వివరాలు చెప్తాను మీ అమ్మగారిని చంపేశారు అదే కదా నాన్న సరే మీ ఏం చేయమంటావు బాబు ఈ వారంలో ఇదే విధంగా మీలాగనే ఐదు మంది వచ్చారు ఆడపిల్లగా పుట్టనే కూడదు ఒకవేళ పుట్టినా కూడా ఒక పిచ్చి పిల్లని ఎవరు వదన నాన్నని ఎల్ఐసి మేడం నుంచి తోసి చంపేశారు తోసింది ఎవరో తెలుసా నాకు తెలుసు కానీ చెప్పను తర్వాత ఫోన్ చేసి చెప్తాను కావాలంటే నంబర్ సెవెన్ గంగాబాయి స్ట్రీట్ కి పూర్తి వివరాలు చెప్తాను ఇదే బాబు నా కూతురు నీకు ఫోన్ చేసింది ఇదే ఊళ్ళో ఎవరైనా పెద్ద మనిషి చనిపోయాడని ఏదైనా న్యూస్ వస్తే చాలు వెంటనే వాళ్ళ ఇంటికి ఒక ఫోన్ కొడుతుంది చచ్చిన వాళ్ళు సహజంగా చావలేదు ఎవరో కూలీ చేశారు పొడి చేశారు చంపేశారని చెప్తుంది పుట్టినప్పటి నుంచి దీని మెదడు సరిగ్గా లేదు సరిగ్గా నడవను లేదు పైగా తన తండ్రి గండల్లో పుట్టింది పుట్టుకుట్టి పుట్టుకుంటే పుట్టుపిచ్చి

As a matter of fact, పెద్ద కన్ఫ్యూషన్ తీరిపోయింది మధుర గోపాల్ మీ నాన్నను చంపిన వాళ్ళు తుపాకీతో దన్ దన్ అని పొడిచి చంపేశారు చెప్పనా నాన్నని